హాయ్ దోస్తులు, నమస్తే, బాగున్నారా? నేనండి మీ ఫుడ్ రాజాని. Welcome to crazy food vlogs. దోస్తులు, అదిరిపోయే ఫుడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. దోస్తులు, కువైట్ పరిమళ గారు ఇచ్చినటువంటి గోరు ముద్దనే ఏముందో ఏంటో చూసేద్దాం రండి దోస్తులు. హైవా హైవా ఎల్ల ఎల్ల హబీబీ వాసువాడు తస్సదియ్యా. మన వైట్ రైసు, రెండు పచ్చిమిరపకాయలు. చూడండి దోస్తులు, గుంటూరు కారం. అందరూ కూడా లైకులు చేయండి గుంటూరు వాళ్ళు. చూడండి దోస్తులు, అబ్బా అదిరిపోయే మటన్ లివర్ ఫ్రై. చూడండి దోస్తులు ఎలా ఉందో. కువైట్లో ఈ విధంగా లివర్ ఫ్రై ఫ్రై చేసుకుని మన వైట్ రైస్ని అయితే తింటారు కువైట్ వాళ్ళు అందరూ. చూడండి, మా సారు, మా మేడం, పిల్లలు అందరూ కూడా, మేమందరం కూడా ఇటువంటి రైస్ని మేము ఇక్కడ తింటాము. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో రైసు. వైట్ రైసు కువైట్లో వండుకొని తింటే కనుక ఈ విధంగా వండుకొని తింటారు. మొత్తం కూడా సిముడిపోద్ది. మనం చిన్నపిల్లలకి అన్నం ముట్టించినప్పుడు, చిన్నపిల్లలకి అన్నం తినిపించినప్పుడు ఏ విధంగా అయితే అన్నాన్ని మెత్తగా వండి పెడతారో ఆ విధంగా వండుకొని తింటారో. చూడండి ఇక్కడ ఎంత ఎలాగుందో వైట్ రైసు. మనం నార్మల్గా వైట్ రైస్ వండుకుంటే పొడి పొడి ఆడిపోద్ది. ఇక్కడ చూడండి వైట్ రైస్ మొత్తం కూడా సిమిడిపోయింది. కావాలని సిమిడి చేస్తారు. వైట్ రైస్లోకి స్పెషల్ ఏంటంటే మనమైతే ఏ చికెన్ కర్రీయో, ఏ సాంబారు, ఏ పప్పు వండుకొని తింటామో, కానీ ఇక్కడ వైట్ రైస్ వండుకున్నారంటే కనుక ఇటువంటి ఆ మటన్ లివర్ ఉంటుంది కదా, ఆ లివర్ని ఫ్రై చేసుకుని అయితే తింటారు. చూడండి దోస్తులు, మొత్తం కూడాను వెరైటీ వెరైటీ ఫుడ్ మన క్రేజీ ఫుడ్ బ్లాగ్లోనే చూడండి. మొత్తం కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. చూడొచ్చు ఎంతలాగా సిమిడిపోయిందో రైసు. చాలా ఇష్టంగా తింటారండి ఇక్కడ మన వైట్ రైస్ని ఈ విధంగా వండుకొని అయితే తింటారు. మొత్తానికైతే నేను టేస్ట్ అయితే చేస్తాను, ఏ విధంగా ఉందో ఏంటో చూద్దాం. ఇదిగోండి ఇలా కలుపుకొని తినేయడమే, ఇంకేం ఉండదు. ఉప్పు కానీ, సాల్ట్ కానీ, కారం కానీ, మసాలా కానీ ఇంకేం ఉండవు. ఇలా తినేయడమే పచ్చిమిరపకాయలు పెట్టేసుకుని. మొత్తం ఇదిగోండి చూడండి ఎంత మెత్తగా ఉందో. మొత్తం చూడండి గొమ్ము మైదా పిండిలాగా చూడండి ఎలా వస్తుందో. అది ఇక్కడ రైసు ఇలా ఉంటుంది వండుకొని తింటే కనుక. బాగుంది, సూపర్ బాగుందండి, చాలా చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా దోస్తులు ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. రైస్ని ఈ విధంగా సిమ్ముడుచుకుని మొత్తం కూడా గింజి అంతా ఉండేలాగా.
బాగుంది, చాలా చాలా బాగుంది దోస్తులు. మీరు కూడా ట్రై చేయండి ఇంటి దగ్గర ఇటువంటి మటన్ లివర్ ఫ్రై చేసుకుని వైట్ రైస్ని ఈ విధంగా సిమిడి చేసి మార్చేసి అన్నాన్ని వండుకొని తినండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది దోస్తులు. మరో స్పెషల్ ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్.